నమస్కారం. andhrapradesh రాజకీయాల్లో అత్యంత కీలకమైన ప్రచారం మరో ఇరవై నాలుగు గంటల్లో ముగియనుంది. ఈ క్రమంలో రెండు పక్షాలు కూడా తమ గెలుపుపై గట్టి ధీమాతో ఉన్నాయి. ఒకవైపు అధికార పక్షమైన Y C P Y one nought seventy five అంటుండగా, మరోవైపు టీడీపీ జనసేన bjp కూటమి అత్యధిక స్థానాలు అంటే కనీసం నూట నలభై నుంచి నూట అరవై స్థానాలు గెలుచుకొని వైసీపీకి కోలుకోలేని దెబ్బతీయాలనే కసితో పనిచేస్తున్నాయి. మునుపెన్నడూ లేని విధంగా రెండు పక్షాలు కూడా తమ శక్తియుక్తులన్నీ ఒడ్డి గెలుపు వ్యూహాలు పన్నుకుంటూ వచ్చాయి. ముఖ్యంగా jaganmohan reddyని గద్దె దింపడం కోసం టీడీపీ అధ్యక్షుడు chandrababu naidu, అటు జనసేన అధ్యక్షుడు pawankalyan వేయని వ్యూహం అంటూ లేదు, తమ అమ్ముల పొదిలోంచి తీయని అస్త్రం అంటూ లేదు. రోజుకొక అస్త్రాన్ని వదులుతూ వైసీపీని ఉక్కిరి బిక్కిరి చేసేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ వచ్చారు. మొట్టమొదట ఎన్నికల షెడ్యూల్ ప్రారంభానికి ముందు నుంచే మొదట వాళ్ళు why ys jaganmohan reddy బాబాయ్ వివేకానంద రెడ్డి హత్యోదంతాన్ని, ఆ వివాదాన్ని ప్రజల ముందుకు తీసుకొని వచ్చి జగన్ రాజకీయాలను కడప సెంట్రిక్గా చే చేయడానికి ప్రయత్నించారు. ఇందుకోసం జగన్ చెల్లెళ్ళిద్దరినీ కూడా రంగంలోకి దింపారు. అవినాష్ రెడ్డిని నిందితుడిగా చేర్చి అవినాష్ రెడ్డి హంతకుడన్న స్థాయి లోపల ప్రచారం చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే ఈసీ వివేకానంద రెడ్డి హత్యను ప్రచారంగా మాట్లాడవద్దని, ప్రచారంలో వాడవద్దని ఆదేశించడంతో ఆ విషయాన్ని పక్కకు నెట్టేసి ఆ తర్వాత వాలంటీర్ల విషయంలోకి వచ్చారు. వాలంటీర్లు ఇళ్లల్లోకి చొరబడుతున్నారని, పర్సనల్ డేటా తీసుకుంటున్నారని వాలంటీర్లపై ఆరోపణలు చేస్తూ వచ్చారు. వాలంటీర్ల వ్యవస్థను తప్పుపడుతూ వచ్చారు. ఆ తర్వాత ఈసీకి ఫిర్యాదు చేసి పెన్షన్లను కూడా ఆపారు. ఇది టీడీపీ జనసేన కూటమికి బాగా మైనస్గా మారింది. పెన్ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చే వ్యవస్థను పక్కనకు నెట్టేసి మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరిగి పెన్షన్లు తీసుకునే పరిస్థితిని కల్పించడంపై వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ తీవ్రంగా ఇబ్బందులు పడటము, కనీసం ఒక ముప్పై ఆరు నుంచి నలభై మంది వరకు చనిపోయారన్న వార్తలు రావటం, ఇదంతా జనసేన టీడీపీ కూటమికి కొంత మైనస్గానే మారింది. దీంతో దాన్ని డిఫెన్స్ చేసుకోవడానికి టీడీపీ జనసేన కూటమి చాలా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత చివరి అస్త్రంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని chandrababu naidu వైసీపీపై వదిలారు. ఈ భూరక్ష హక్కు చట్టం ప్రజల ఆస్తులను, ప్రజల భూములను jaganmohan reddy తిరిగి అధికారంలోకి వస్తే లాక్కుంటారని ప్రచారం చేయటం లోపల టీడీపీ జనసేన కూటమి సక్సెస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే సర్వేలు చేయటము, భూముల దగ్గర సర్వేలు చేయడం, రెవెన్యూ గ్రామాల్లో భూముల దగ్గర సర్వేలు చేసి అక్కడ సర్వే రాయ రాళ్లను పాతడం, ఆ రాళ్లపైన jaganmohan reddy బొమ్మ ఉండడం, ఆ తర్వాత పా పాస్బుక్ల పైన కూడా jaganmohan reddy చిత్రాన్ని ప్రచురించడాన్ని తప్పుపడుతూ రేపు అధికారంలోకి వస్తే మీ ఆస్తులన్నీ jaganmohan reddy లాక్కుంటాడని, మీకు ఒరిజినల్ దస్తావేజుల బదులు కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తారని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళారు. ఐవీఆర్ఎస్ ఫోన్ల ద్వారా ఇళ్లకు ఫోన్లు చేసి మరీ ఈ విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. ఇది వైసీపీని కొంత ఇరకాటంలో పడేసిందనే చెప్పాలి. ఇలా ఎన్ని అంశాల గురించి చెప్పుకున్నప్పటికీ అవి ఎంతగా ప్రజల మీద ప్రభావితం చేస్తాయని భావించినప్పటికీ కూడా andhrapradesh రాజకీయాలను మాత్రం కులాలు మాత్రమే శాసిస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా ఇక్కడ కుల రాజకీయాలే పరిపాలనను, పాలక వర్గాన్ని కూడా ప్రభావితం చేస్తూ వస్తున్నాయి. రాయలసీమ కానీ, కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో కానీ ఈ కులాలు మాత్రమే అత్యంత ప్రభావవంతమైన రాజకీయాలుగా, ఓట్లుగా మనకు కనిపిస్తూ వస్తున్నాయి. ఏ పార్టీ ఏ కులాన్ని కన్సాలిడేట్ చేస్తూ తమ వైపు తిప్పుకుంటుందో ఆయా కులాల ఓట్లు కన్సాలిడేట్గా ఆ పార్టీ వైపు మొగ్గు చూపుతూ వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో కూడా ఇలాంటి కుల రాజకీయాలే ముందు నుంచి కూడా కొనసాగుతూ వస్తున్నాయి. ఈ కుల రాజకీయాలు ఈసారి ఈ ఎన్నికల్లో ఏ పార్టీని అందలమెక్కిస్తాయనేది వేచి చూడాలి.